అందరికీ జై శ్రీరామ్. Global Hindu heritage foundation భారతదేశంలో 8 రాష్ట్రాల్లో సంస్థకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ పెద్దగా ఎక్కువ మందికి పరిచయం లేనటువంటి పేరు. సో సంస్థ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఈ వివరాలు మీ ముందుకు తీసుకురావడం కోసం రెగ్యులర్గా వీడియోస్ రూపంలో అప్డేట్స్ ఇద్దామని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ వీడియో షూట్ చేస్తున్నాము. అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల గురించి మనం మాట్లాడితే కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్కి సంబంధించి సుమారు 80కి పైగా బాల సంస్కార కేంద్రాలు, అంటే చిన్నపిల్లలకి ఉచితంగా విద్యను అలాగే సంస్కృతిని అందించేటువంటి కేంద్రాలు సుమారు 80 పైగా నడుస్తున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకంగా హిందుత్వం కోసం పనిచేసేటువంటి పూర్తి సమయ కార్యకర్తలు 15 మంది ఉన్నారు ఆర్గనైజేషన్ తరఫున. మనం ప్రస్తుతం ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనకు వెళ్తున్నాము. 2 రోజుల పర్యటన ఇది. ఒక 7 నెలల క్రితం నేను అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటన చేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అడ్డతీగల మండలం, వైరామవరం మండలాల్లో నేను పర్యటన చేశాను, సుమారు 30 పైగా గ్రామాల్లో. అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి, సంస్థ ద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేయొచ్చు, ఈ అవగాహన కోసం నేను పర్యటన చేయడం జరిగింది. నేను పర్యటన చేసిన తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక ఇద్దరు పూర్తి సమయ కార్యకర్తల్ని సంస్థలు తీసుకోవడం జరిగింది. వారి ద్వారా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు అప్పటి నుంచి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలోనే మనం అడ్డతీగల మండలంలో కంబాలపాడు అనే గ్రామంలో విద్యాలయం దేవాలయం అనే పేరుతో అక్కడ ఉండేటువంటి పిల్లలకు స్కూల్లోనే ఒక చిన్న దేవాలయం కూడా ఆర్గనైజేషన్ తరపున నిర్మించడం జరిగింది. మన పేజీ ఇంకా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ విషయాలన్నీ మీకు తెలిసిన విషయాలే. అయితే ఈరోజు పర్యటన యొక్క విశేషం ఏంటంటే మనం ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయొచ్చు అంటే మనకు అందరికీ తెలుసు అల్లూరి సీతారామరాజు జిల్లా చాలా పెద్దది, ఎక్కువగా ఏజెన్సీ ఏరియా, గ్రామాలు చాలా దూరం దూరంగా ఉంటూ ఉంటాయి. మనం ఇప్పుడు మారేడుమిల్లి మండలం వెళ్తున్నాము ఈరోజు. దారిలో రంపచోడవరంలో ఆ సంస్థ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని కలుపుకొని మనం మారేడుమిల్లి మండలం వెళ్దాము. మారేడుమిల్లి మండలంలోని గ్రామంలో మనం ఒక దేవాలయాన్ని నిర్మించాలని అనుకున్నాము. మనకు అక్కడ నుంచి దేవాలయం ఒకటి కావాలని రిక్వెస్ట్ రావడం జరిగింది. సో ఈరోజు అక్కడ ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి, సంస్థ నుంచి మనం ఏం చేయగలము అనేటువంటి అంశాలు పరిశీలించడం కోసం ఇవాళ వెళ్తున్నాము. ఇంకా దారిలో కుదిరితే వేరే వేరే గ్రామాల్లో కూడా పర్యటన చేస్తాము. ఇప్పుడు సుమారుగా ఉదయం 10:30 అవుతుంది సమయం. రంపచోడవరానికి మధ్యాహ్నం 2, 2:30 ఆ సమయానికి వెళ్తామని అనుకుంటున్నాము.
సుమారు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో రంపచోడవరం భూపతిపాలెం రిజర్వాయర్ దగ్గరకు వెళ్ళాము. గతంలో కూడా అనేక సార్లు నేను రంపచోడవరం వచ్చాను. వచ్చిన ప్రతిసారి కొంత సమయం ఇక్కడ గడపడం ఎంతో నచ్చుతుంది. అక్కడి నుండి మోహన్ రావు గారింటికి వెళ్ళాము.
మీకు గుర్తుంటే గనుక కంబాలపాడు గ్రామంలో మనం నిర్మించిన విద్యాలయం దేవాలయంలో విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని వీరే జరిపించారు. అప్పటికే Global Hindu Heritage Foundation కార్యకర్తలైన రామకృష్ణ గారు, సుబ్బారెడ్డి గారు మా కోసం మోహన్ గారి ఇంట్లో ఎదురు చూస్తూ ఉన్నారు. అందరం వారింట్లో భోజనం చేసి అక్కడి నుండి చావడికోట గ్రామానికి బయలుదేరాము. ఈ దారిలోనే ప్రముఖ పర్యాటక ప్రదేశాలైన మారేడుమిల్లి, గుడిసె లాంటి ప్రాంతాలు ఉన్నాయి. చాలా సంవత్సరాల క్రితం ఈ ప్రదేశాలు ఎంతో బాగుండేవి. ఇప్పుడు కూడా బాగానే ఉన్న కాలుష్యం బాగా పెరిగిపోయింది. ఇక్కడి వాతావరణ పరిస్థితుల్లో బ్రతకలేని భిన్నమైన వ్యక్తులు ఈ ప్రదేశానికి వస్తే కాలుష్యం ఎలా పెరుగుతుందో, మన దేశ సంస్కృతి కానటువంటి పరాయి దేశ మతాలు మన దేశంలో అడుగుపెట్టినా అలాంటి కాలుష్యమే వ్యాపిస్తుంది. వాతావరణ కాలుష్యంతో పాటు ధార్మిక కాలుష్యాన్ని కూడా మన దేశంలో నివారించాలి. మనం వెళ్తున్న చావిడికోట గ్రామం కొండపైన ఉన్నటువంటి ఒక చిన్న గ్రామం. మొదట్లో ఈ ఊరికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేది. తరువాత ప్రభుత్వ సహకారంతో అక్కడి ప్రజలు ఎంతో కష్టపడి ఈ కొండపైకి రోడ్డు మార్గాన్ని నిర్మించుకున్నారు. ఊరికి 1 కిలోమీటర్ ముందు చావడికోట కైలాష్ ఘాట్ వ్యూ పాయింట్ ఉంది. ఆ గ్రామానికి చెందిన రమేష్ గారు అక్కడే ఉండడంతో అందరం అక్కడ ఆగి కాసేపు వారితో మాట్లాడాము. ఇక్కడ నుండి వ్యూ చాలా అందంగా ఉంటుంది. అక్కడి నుండి చావడికోట గ్రామానికి బయలుదేరాము. ఈ గ్రామంలో ఇళ్లన్నీ కూడా మట్టి గోడలతో చూడడానికి ఎంతో అందంగా ఉన్నాయి. చిన్న గుడిసెలో రాములవారి పటాన్ని పెట్టుకొని వీరు పూజలు చేసుకుంటున్నారు. మనం అభివృద్ధి చేయాలనుకుంటున్న దేవాలయం కూడా ఇదే.
హిందూ సాంప్రదాయానికి మించింది లేదు. అదే మేము పాటిస్తున్నాం కాబట్టి వారు కోట్లు కాదు, 10 కోట్లు కాదు, 1,00,000 కోట్లు ఇచ్చినా కానీ మేము ఇలా అడుక్కునే తింటాం కానీ మేము మతం మారాల్సిన పని లేదు.